ప్రేమించలేని స్థితిలో ఒకవేళ నేను ఉంటే నా ఎదుటి వ్యక్తిని, నా సహోదరుణ్ణి, నా చుట్టుపక్కల ఉన్న వారిని, నా గుంపులు ఎవరైతే సహవాసములో ఉన్నారో నా సహోదరుణ్ణి, నా సహోదరిని నేను ప్రేమించలేని స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే అది చాలా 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 అపాయము. ఎందుకు? పరలోక రాజ్యము లేకపోతే క్రీస్తు వారి రాకడ వచ్చినప్పుడు మనం ఎత్తబడాలి అని అంటే మొట్టమొదటగా నీకు నాకు మనకు ఉండవలసిన ఒక లక్షణము ప్రేమ చూపుట. ఎదుటి వ్యక్తి పట్ల ప్రేమ చూపుట, సహోదరుని పట్ల ప్రేమించడం. ఆయన ఆ సహోదరుడు ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ కదండి, మన ఆజ్ఞలు ఏమున్నాయి? రెండు ఆజ్ఞలు ఉన్నాయి మనకి. ఈ రెండు ఆజ్ఞలు నెరవేరిస్తే చాలు అని లేఖనాలు సెలవిస్తుంది. ఏంటది? నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, బలముతో నీ దేవుని నువ్వు సేవించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి కదండి. ప్రేమించడము అనేది ఈ రెండు విషయాలు చేసినప్పుడు మీరు ధర్మశాస్త్రం అంతటిని నెరవేర్చిన వారు అవుతారు అని లేఖనాలు ఉన్నాయి. ఇలా కూడుకున్నప్పుడు చేయాల్సిన పని, ఎదుటి వ్యక్తి యొక్క బలహీనతను చూడమాకండి, ఎదుటి వ్యక్తి ఎలాంటి స్థితిలో ఉన్నాడో చూడమాకండి, కానీ ప్రేమించడం నేర్చుకునే ప్రయత్నం చేయండి.